హాయ్ అండి. మామూలు కత్తిరి వాడి వాడి చేతులకి కాయలు కట్టేసేసి, లేదంటారా పెయిన్, మనం అంత ఎక్కువగా వాడినప్పుడు చేతులు కూడా పెయిన్ వస్తాయండి. అట్లా ఇబ్బంది పడేవాళ్ళు ఒక రూపాయి ఎక్కువైనా పర్వాలేదు, దీనికన్నా బెటర్ ఆప్షన్ ఉందా అని ఎత్తుక్కునే వాళ్ళకైతే the best option అండి. ఇదిగోండి నా చేతులు చూడండి, కాయలు కట్టేసినాయి. అందుకనైతే నేను ఇది తెప్పించుకున్నానండి. కానీ చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. నేను ట్రై చేసిన తర్వాతే మీకు చూపిస్తున్నాను. నేను ఒక 10 మీటర్స్ నెట్నైతే ఫోల్డింగ్స్ వేసి కట్ చేశాను. చాలా ఈజీగా కత్తిరితోనండి మనం కట్ చేస్తూ ఉంటే ఎగుడు దిగుడు వస్తుంది మనం కత్తిరి కత్తిరి ఆపుతున్నప్పుడు. ఇది అలా కాకుండా ఒక్కసారి మనం స్టార్ట్ చేసి ముందుకెళ్ళిపోతే అలా స్ట్రైట్గా ఒకేలాగా వంకర టింకర రాకుండా అయితే వస్తుందండి. నేను ఎక్కువగా ఫ్రాక్సే కదా కుట్టేది, నాకైతే చాలా యూజ్ అయిందండి. ఎవరికైనా యూజ్ అయ్యింది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్ క్లాత్ కూడానండి, ఏదైనా క్లాత్ అడ్డం పడితే ఆగుతుందండి. అట్లా కాకుండా ఈవెన్గా మనం పెట్టుకొని వెళ్ళిపోతే కనుక చాలా బాగా మీకు ఎట్లా కావాలంటే వంపులు అట్లాగా తిరుగుతుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. బాగా ఇబ్బంది పడేవాళ్ళు, చేయి నొప్పి వచ్చే వాళ్ళకైతే the best. నచ్చితే కనుక షేర్ చేయండి.